కాకినాడ జిల్లా తునిలో బాలుడి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. తుని భాష్యం పాఠశాలలో ఒకటో తరగతి చదువుతున్న పరమేష్ను ఈ నెల పదిన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. కంట్లో చుక్కల మందు వేయాలని నమ్మించి బాలుడిని పాఠశాల నుంచి ఎత్తుకు వెళ్లారు. బాలుడి తండ్రి నుంచి డబ్బు డిమాండ్ చేయాలని పథకం పన్నారు. పోలీసుల దర్యాప్తు, మీడియా వరుస కథనాలతో భయపడ్డ నిందితులు బాలుడిని అతని తండ్రి వద్దకు ఆటోలో పంపారు.
ముద్ద ఎవరైతే ఉన్నాడో కాశీవుడు అని చెప్పేసి ఆయన మీద గతంలో తునిలో పోక్సో యాక్ట్ కేసు కూడా ఉందండి. అంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి ఆయనకి. మాతా రాజీవ్ అని చెప్పేసి ఈయన ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నాడండి ఈ మన భాష్యం స్కూల్లో. వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది. మన కేసులో విక్టిమ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో పరమేశ్ ఉన్నాడో ఆ అబ్బాయిని ఒక సూటబుల్ పర్సన్గా ఎంచుకున్నారండి. ఈ అబ్బాయి అయితే తండ్రి కూడా వ్యాపారం చేస్తున్నాడు, మనం ఏమైనా డిమాండ్ చేస్తే ఏమైనా అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నారండి. అనుకుని దాన్ని తగినట్టుగా ఈయన ఇచ్చిన మాతా రాజీవ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తున్నాడో ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని చందనాడ కాశీవుడు అన్న ఆయన ఈ కిడ్నాప్ పాల్పడ్డాడు. కిడ్నాప్లో సూరాకాసులు రాముడు అని చెప్పేసి ఆయన అసిస్టెన్స్ తీసుకున్నాడండి. ఈ రాముడు అన్న వ్యక్తి స్కూల్కి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వాచ్మ్యాన్కి ఏమో ఈ అబ్బాయికి ఒక సిరప్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం, ఆ అబ్బాయి ఏమో డైరె ఎవరైతే ఈ వాచ్మ్యాన్ ఉన్నాడో ఆ వాచ్మ్యాన్ డైరెక్ట్గా ఆ క్లాస్ రూమ్కి వెళ్ళి టీచర్కి వెళ్ళి చెప్పడం, ఆ టీచర్ కూడా వాచ్మ్యాన్ వచ్చాడు కదా వెరిఫికేషన్ అంతా అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ గారు అనుకోవడం, దానివల్ల వాళ్ళు బయటికి పంపడం, బయటికి పంపడం వల్ల ఈ కిడ్నాప్ జరగడం జరిగింది.